హాయ్ అండి, అందరికీ నమస్కారం. 16 సోమవారాల వ్రతం అంటే కేవలం పూజ చేసి ముగించేసే ఒక ప్రక్రియ మాత్రం అనుకుంటారు చాలా మంది. కానీ నాకు మాత్రం ఈ 16 సోమవారాల వ్రతం ఒక లోతైన సాధనలా అనిపించింది. ఈ సాధనలో భాగంగా ద్వాదశ జ్యోతిర్లింగాల చరిత్రను, వాటి మహత్యాన్ని తెలుసుకుంటూ ఆ అనుభూతిని మీతో పంచుకోవాలనే సంకల్పంతోనే ఈ వీడియోను చేస్తున్నాను. అందులో భాగంగానే ఈ రోజు నేను 16 సోమవారాల వ్రతం రెండో వారంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీశైలం ఈ పేరు వినగానే మనసులో ఏదో ఒక భక్తిభావం కలగకుండా ఉండదు. ఎందుకంటే ఇది కేవలం ఒక దేవాలయం కాదు, శివశక్తులు ప్రత్యక్షంగా కొలువై ఉన్న పవిత్ర క్షేత్రం. శ్రీశైలం భారతదేశంలో అత్యంత పురాతనమైన పవిత్రమైన శైవ క్షేత్రాలలో ఒకటి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగంగా, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా, శివశక్తి సమన్వయానికి ప్రతీకగా నిలిచిన మహాక్షేత్రం ఇది. నల్లమల్ల అరణ్యాల మధ్య కృష్ణానది ఒడ్డున ప్రకృతి సౌందర్యంతో, ఆధ్యాత్మిక శక్తితో వెలసిల్లే ఈ క్షేత్రం యుగ యుగాలుగా భక్తులను ఆకర్షిస్తుంది. ఈ పవిత్ర క్షేత్రం విశేషాలు ఎన్ని చెప్పుకున్న తక్కువే. ఎందరో మహానుభావులు, దేవతలు, ఋషులు తిరిగిన ఈ స్థలంలో ఎన్నో కథలు, పురాణాలు ఉన్నాయి. కానీ మనం చెప్పే ప్రతి సందర్భం కూడా ఈ క్షేత్ర మహిమకు కేవలం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. పురాణాలు చెబుతున్న కృతయుగం నాటి కథల ప్రకారం శిలాద మహర్షి ఘోర తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ఆయనకు నందీశ్వరుణ్ణి కుమారుడిగా అనుగ్రహించాడు. నందీశ్వరుడు ప్రథమ గణాలకు అధిపతిగా, శివుని వాహనంగా ఉండే మహాభాగ్యాన్ని పొందాడు. అదే సమయంలో పర్వతుడు అనే మహాత్ముడు ఘోర తపస్సు చేశాడు. నా శిఖరంపై పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై స్వయంభు లింగ రూపంలో వెలసి ఆ దర్శనమే భక్తులకు ముక్తిదారి చూపాలి అని ఆయన వరం కోరాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించిన క్షణం నుంచే ఈ పర్వతం ఒక సాధారణ పర్వతంగా కాకుండా మహిమతో నిండిన పవిత్ర క్షేత్రంగా మారింది. ఇంకా ఒక విశేషముంది. శ్రీ అనే ఒక తపస్విని తన తపస్సు ఫలంగా ఈ పర్వతానికి తన పేరు ముందుండేలా వరం పొందింది. అప్పటి నుంచే ఈ క్షేత్రం శ్రీ పర్వతం, శ్రీశైలంగా ప్రసిద్ధి చెందింది. ఇంత మహిమగల శ్రీశైలంలో కొలువై ఉన్న స్వామికి మల్లికార్జున అనే నామం ఎలా వచ్చింది అన్నది ఒక గొప్ప కథ. కానీ ఆ కథలోకి వెళ్లే ముందు అసలు శివపార్వతులు శ్రీశైలానికి ఎలా వచ్చారు, ఈ క్షేత్రాన్ని ఎందుకు తమ నివాసంగా ఎంచుకున్నారు, ఆ కథ ఇప్పుడు తెలుసుకుందాము. స్కంద పురాణ ప్రకారము గణపతి గణాధ్యక్ష పదవి ఇవ్వబడినప్పుడు అది కుమారస్వామి మనసులో ఒక కలతం కలిగించింది. తన తపస్సుకు ఫలితం దక్కలేదనే బాధతో కుమారస్వామి భూలోకంలో ఉన్న శ్రీశైల ప్రాంతంలో క్రౌంచ పర్వత శిఖర ప్రాంతంలో తపస్సు చేశాడు. అక్కడే వల్లీదేవిని దర్శించి ఆమె వివాహం చేసుకోవాలనే సంకల్పం చేశాడు. ఈ వివాహం కోసం శివపార్వతుల అనుగ్రహం కావాలని కుమారస్వామి ఘోర తపస్సు చేయగా ఆది దంపతులు ప్రత్యక్షమయ్యారు.
ఆ కళ్యాణమనంతరం సకల దేవతలు కలిసి ఇక్కడే మీరు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి కలియుగాంతం వరకు భక్తులను అనుగ్రహించండి అని ప్రార్థించారు. ఆ ప్రార్థన స్వీకరించిన పరమేశ్వరుడు శ్రీశైలంలో జ్యోతిర్లింగంగా అవతరించాడు. ఈ క్షేత్రంలో ఒకే కథతో కాదు, ఎన్నో దైవలీలతో నిండి ఉంది. శ్రీశైలం దక్షిణ కైలాసంగా పిలువబడ్డానికి కూడా ఇదే కారణం. కైలాసే శంకరః సాక్షాత్ శ్రీశైలే మల్లికార్జునః అనే శ్లోకార్థం ప్రకారం కైలాసంలో శంకరుడు ఎలా ప్రత్యక్షంగా ఉన్నారో శ్రీశైలంలో మల్లికార్జునుడు అలాగే ప్రత్యక్షంగా ఉన్నాడనే శాస్త్ర విశ్వాసం. అందుకే ఈ క్షేత్రం ఋషులు, సిద్ధులు, యోగులకు అత్యంత ప్రియమైన సాధనా స్థలంగా మారింది. శ్రీశైలంలో కొలువై ఉన్న స్వామికి మల్లికార్జున అనే నామం రావడానికి కూడా ఒక గొప్ప కథ ఉంది. మల్లికాపుర రాజు చంద్రగుప్తుడి కుమార్తె చంద్రమతి అపార శివభక్తితో శివుణ్ణి ఆరాధించేది. శివుణ్ణి పెళ్లి చేసుకోవాలి అనుకునేది. కానీ ఆమె తండ్రి ఆమెను పొందాలని ఆశించాడు. ఆ విషయం తెలుసుకున్న చంద్రమతి అక్కడి నుండి అడవిలోకి పారిపోయింది. అడవిలో శివయ్యకు మల్లెలతో పూజ చేస్తూ తపస్సు చేస్తూ ఉండేది. పరమేశ్వరుడు ఆమె భక్తికి మెచ్చి స్వామి వరం ఇచ్చాడు. అప్పటి నుండి మల్లికా పుష్పాలతో అర్చింపబడే స్వామిగా మల్లికార్జున అనే నామంతో ప్రసిద్ధి చెందాడు. చంద్రమతి అమ్మ అంశ కాబట్టి భ్రమర కీటకముగా మారి భ్రమరాంబిక అమ్మవారిలో కలిసిపోయింది. ఇప్పుడు అసలు అమ్మవారు భ్రమరాంబిక అవతారం ఎందుకు ఎత్తారు అనేది తెలుసుకోవాలంటే అసలు అరుణాసురుడి సంహార కథ తెలుసుకోవాలి. అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రి మంత్రాన్ని ఆశ్రయించి బ్రహ్మను ప్రసన్నం చేసుకునే ఉద్దేశంతో ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అరుణాసురుడు అడిగిన కోరిక రెండు కాళ్ళు ఉన్నవారి చేత కాని నాలుగు కాళ్ళు ఉన్నవారి చేత కాని నా మరణం జరగకూడదు అని వరం కోరాడు. ఆ వరం పొందిన తర్వాత అరుణాసురుడిలో అహంకారం పెరిగింది. ముల్లోకాలను బాధించేవాడు. అప్పుడు దేవతలంతా ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు నా భక్తుడే, గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతన్ని ఎవరూ జయించలేరు అని తెలిపింది. దేవతలు బృహస్పతి సహాయంతో అరుణాసురుణ్ణి గాయత్రి మంత్రం జపం చేయకుండా చేశారు. అప్పుడు లోకరక్షణ కోసం ఆదిశక్తి తుమ్మెద భ్రమర రూపాన్ని ధరించి అసంఖ్య భ్రమరాలను సృష్టించి అరుణాసురుణ్ణి అతని సైన్యంతో సహా సంహరించింది. అలా అహంకారాన్ని అణిచిన శక్తి ఈ శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబికగా కొలువుతీరింది. ఇక్ష్వాకులు, పల్లవులు, విష్ణుకుండినులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డిరాజులు, విజయనగర సామ్రాజ్యపతులు, శివాజీ మహారాజు వంటి ఎందరో రాజులు ఈ క్షేత్రాన్ని పరిరక్షించారు. కోటలు, గోపురాలు, దేవాలయ నిర్మాణాలతో శ్రీశైలానికి రాజశోభను చేకూర్చారు. పాండవులు, శ్రీరాముడు వంటి పురాణ పురుషులు కూడా ఇక్కడ పూజలు చేసినట్లు విశ్వాసం.
శ్రీశైలంలో శివలింగము అంత చిన్నగా ఎందుకుంటుందో తెలుసుకుందాము. పురాణాలు చెబుతున్నట్లే శ్రీరాముడు కూడా బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి పొందాలనే కోరికతో శ్రీశైలంలోని శివలింగాన్ని దర్శించుకోవడానికి వచ్చాడు. అప్పుడు శివుడు రాముడి భక్తిని పరీక్షించాలని లింగ రూపంలో శివుడు మాయమవుతూ రాముని పరీక్షించసాగాడు. కానీ శ్రీరాముడు తన విశిష్ట భక్తి శక్తితో తక్షణమే లింగాన్ని గుర్తించాడు. ఆ భక్తిని చూసి శివలింగం కూడా స్థిరంగా నిలిచిందంటారు. అందుకే శ్రీశైలంలో శివలింగం చిన్నగా ఉంటుంది అని అంటారు. ఎన్ని కథలు చెప్పినా శ్రీశైలం మనకి ఇచ్చే సందేశం ఒక్కటే: అహంకారం విడిచిపెట్టి వినయంగా జీవించాలి. బయటి ఆడంబరాలు కాదు, అంతర్ముఖ తపస్సే నిజమైన శక్తి. శివశక్తుల సమతుల్యతే జీవితం. అందుకే మౌనంగా కానీ మహత్తరంగా కానీ మనల్ని మారుస్తూ ఉండే పవిత్ర క్షేత్రమే శ్రీశైల మల్లికార్జునుడు. శ్రీశైల మహత్యం గురించి విన్నారు కదండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర.